అయ్యో దేవుడా, ఇప్పుడు ఏం చేయాలి?
ఆ పరమేశ్వరుడి పరిపూర్ణ శక్తితో నిండింది ఈ తీర్థం. ఈ తీర్థానికి రాజేశ్వరి ఖచ్చితంగా కట్టుబడుతుంది.
కాలభైరవా, సరిగ్గా సమయానికి వచ్చి నన్ను కాపాడావు.
మీనాక్షి,
ఇప్పటికైనా తెలుసుకున్నారా? నేనేనండి మీ మీనాక్షిని. వచ్చి తలుపు తీయండి. మన కాలభైరవుడే కాపాడాడు. స్వామీజీ ఇచ్చిన తీర్థాన్ని సమయానికి తీసుకొచ్చి ఇచ్చాడు.
మా నాన్న చేసిన తప్పులకి శిక్ష మనం అనుభవించాల్సి వస్తుంది.
ఆ రాజేశ్వరి వల్ల ఇంకా ఎన్ని కష్టాలు వస్తాయో ఏమిటో.
నర్స్, ఈ పేషెంట్కి రేపు మార్నింగ్ స్కాన్ చేయాలి.
డాక్టర్, ఓకే okay doctor.
దానికి ఏర్పాట్లు చేయండి. Okay
ఏంటి డాక్టర్?
నర్స్,
Yes doctor.
ఈ పేషెంట్కి ఇప్పుడే స్కాన్ చేయాలి.
Okay doctor.
Ready చేయండి.
డాక్టర్, రేపు చేస్తానని ఇందాకే అన్నారు.
చెయ్యాల్సిన టైం దగ్గర పడింది. నర్స్, పేషెంట్ మెడలో ఉన్న చైను, నగలు అన్నీ తీసేయండి.
డాక్టర్, ఈ పరమేశ్వరుడు మాల ఉంచుకోవచ్చు కదా?
ఏ
లేదు, ఇది నాకు సెంటిమెంట్.
నర్స్, నేను చెప్పినట్టు ఆయన మెడలో చైను నగలన్నీ తీసి లాకర్లో జాగ్రత్తగా పెట్టండి.
ఇవన్నీ జాగ్రత్తగా. ఈ స్కానింగ్ త్వరగా పూర్తవుతుందా? జాగ్రత్త. ఎందుకు డాక్టర్ డోర్ లాక్ చేస్తున్నారు? ఈ స్కానింగ్ పూర్తవగానే నా పరమేశ్వరుడు మాల నాకు ఇచ్చేస్తారు కదా, త్వరగా ఇచ్చేయండి.
ఆ మాల సేఫ్టీ లాకర్లో సేఫ్గా ఉంది.
లేదు డాక్టర్, అది నా మెడలో ఉంటేనే నాకు సేఫ్టీ.
జీవితంలో నువ్వేదైనా పెద్ద తప్పు చేసావా?
లేదు డాక్టర్, నేనే తప్పు చేయలేదు.
తప్పు చేసిన వాడే ఇలా భుజాలు తడుముకుంటాడు. నువ్వు తప్పు చేశావు.
లేదు డాక్టర్.
తప్పు చేశావు.
లేదు డాక్టర్.
నువ్వు చేశావు.
లేదు.
నా మోహం చూసి చెప్పు.
నువ్వా?
రాజేశ్వరి, రాజ రాజేశ్వరి.
నన్నేం చేయకు, వద్దు, దగ్గర రావద్దు, నన్ను వదిలేయ్, నన్ను క్షమించు, నేను చేసిన తప్పే, నన్నేం చేయకు, నన్నేం చేయకు, నన్ను వదిలేయ్, నన్ను వదిలేయ్, వద్దు.
మీ హస్బెండ్ జీవితంలో అనుకోకుండా జరిగిన కొన్ని సంఘటనల వల్ల మెంటల్ షాక్ లోనై నర్వస్ వీక్ అయి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిందమ్మా. దిగులు పడకమ్మా, ఇలాంటి కేసులు కూడా సక్సెస్ చేశాం. తర్వాత ఓ ముఖ్యమైన విషయం, నువ్వు ఆయనతో 6 నెలల వరకు ఏ కాంటాక్ట్ పెట్టుకోవద్దు. దానివల్ల ఆయన ఆరోగ్యం మళ్ళీ పాడవుతుంది. జాగ్రత్తగా చూసుకోమ్మా.
6 నెలలు కాదు, నీ జీవితంలో ఎప్పుడూ నువ్వు ఆయనకి దగ్గర కాలేవు. రేపు నిండు పౌర్ణమి, నీ కాదు నా రాజాకి నేను దగ్గర కాబోయే రోజు. ఆయన్ని తీసుకువెళ్తాను, చేతనైతే కాపాడుకో. నాతోనే సవాల్ చేసావు కదా. నేను రాజేశ్వరిని, రాజరాజేశ్వరిని.
ఈ నిమ్మపండు తీసుకువెళ్ళి ఉగ్రకాళి అమ్మవారి ముందుండే శూలానికి పసుపు గుడ్డతో కట్టి నీ భర్త కోసం ప్రార్థించు. ఆ అమ్మ తప్పక అనుగ్రహిస్తుంది.
ఈ పండు తీసుకువెళ్ళేటప్పుడు ఆ రాజేశ్వరి వల్ల చాలా ఆటంకాలు రావచ్చు. ఎట్టి పరిస్థితులలోనూ ఈ పండును భద్రంగా ఉంచుకో. వెళ్ళేటప్పుడు ఈ కాలభైరవుణ్ణి నీ వెంట తీసుకువెళ్ళు. ఈ భైరవుడు నీకు రక్షగా ఉంటాడు. దిగులు పడకు. చివరకు జయించేది ధర్మమే. నీకోసం ఆ శివుడికి మహాయజ్ఞాన్ని జరిపిస్తాను. బయలుదేరు.
అవును, కాలభైరవుడు ఎక్కడికి వెళ్ళాడు?
మీరు వెళ్ళండి అమ్మా, నేను పంపిస్తాను.
రండి, జాగ్రత్త అండి.
ఏమిటి వెతుకుతున్నావు? స్వామీజీ దగ్గర నిమ్మ పండు తీసుకుని వస్తే నీ భర్తని కాపాడుకోగలననుకుంటున్నావా? నీ భర్తని కాపాడబోయే నిమ్మ పండుని తీసుకొచ్చుద్దాం.